ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. స్వమానంలో స్థితిలవటం ద్వారా సదా విఘ్న వినాశక స్థితిలో ఉండగలము. స్వమానం అంటే ఏమిటో మీకు తెలుసా అని బాబా అడుగుతున్నారు. బాబా మహిమ ఏదైతే ఉందో అదే మీ స్వమానము. కేవలం ఒక మహిమైన జ్ఞాపకం ఉంచుకుంటే స్వతహాగానే స్వమానంలో స్థితులు కాగలరు. స్వమానంలో స్థితులు అవటం ద్వారా దేహం యొక్క అభిమానము లేదా బుద్ధి యొక్క అభిమానము అన్నీ సమాప్తమైపోతాయి. అప్పుడు సదా విఘ్న వినాశకులుగా ఉంటారు. ఇలా స్వమానంలో స్థితులయ్యేవారు సదా నిర్మాణంగా ఉంటారు. అభిమానం ఉండదు. అందరి నుండి సదా స్వతహాగానే గౌరవం లభిస్తుంది. గౌరవం తీసుకోవాలనే కోరిక అతీతంగా కోరికకి కూడా అతీతంగా ఉంటారు. కనుక సర్వల ద్వారా శ్రేష్ఠ గౌరవం పొందటానికి పాత్రులుగా అవుతారు. ఇది అనాది నియమం అంటున్నారు బాబా. సర్వల నుండి గౌరవం అనేది అడిగితే లభించదు. స్వమానంలో ఉండేవారికి కేవలం ఈ జన్మకే గౌరవం కాదు, మొత్తము కల్పంలో అర్ధకల్పం ఉన్నత కుటుంబంలోనే వారుగా ప్రజల నుండి గౌరవం పొందుతారు. మిగిలిన అర్ధకల్పం భక్తుల ద్వారా గౌరవం పొందుతారు. ఇక అంతిమ జన్మలో చైతన్య రూపంలో మీ గౌరవాన్ని మీరే చూస్తారు. చైతన్యమైన మీరు మీ జడ చిత్రాలను చూస్తున్నారు కదా. మొత్తం కల్పంలో గౌరవం పొందడానికి ఆధారం ఏమిటి అని బాబా అడుగుతున్నారు. అల్పకాలిక వినాశ గౌరవాన్ని త్యాగం చెయ్యాలి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.